శనివారం ములుగు మండలం బండారుపల్లిలోని ఇటుక బట్టీలను జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ సందర్శించారు.
డెవలప్మెంట్ మనీ అవన్నీ ఉంటుంది కదా, అట్లాంటిది ఐడెంటిఫై చేయండి. వీళ్ళకి creche facilities and work site facilities కల్పిస్తాం. ఓకేనా?
అంటే మనకి సార్ డిపార్ట్మెంట్ నుండి ఉంది సార్, లేబర్ అడ్డా ఐడెంటిఫై చేయమని వచ్చాయి సార్. 40 lakhs funds allot చేస్తా అన్నారు. మనకి ఇక్కడ ఏం పర్టికులర్గా లేబర్ అడ్డా అంటూ ఏం లేదు సార్.
ఓ లేబర్ అడ్డా అని ఉండకపోయినా మీ వాళ్ళతో మాట్లాడితే సిఐసిటి సిఐటిసి వాళ్ళతో మాట్లాడి ఎక్కడెక్కడ వాళ్ళకే చెప్తాము, మీరే ల్యాండ్ ఇవ్వాలి, మీరే ఇది ఇవ్వాలి, మేము ఇంత కొంత ఫెసిలిటీస్ కల్పిస్తాం.
ల్యాండ్ అలాట్ చేస్తే
ఏముంటుంది అక్కడ? డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది.
షెడ్ సార్, వాటర్ ఫెసిలిటీ, ఒక స్టాఫ్ని కూడా అలాట్ చేస్తా అన్నారు సార్. వాళ్ళ స్కీమ్స్ అవేర్నెస్ కల్పించడానికి, వాళ్ళ గ్రీవెన్సెస్ ఏమైనా ఉంటే తీసుకోవడానికి
దానికే మీరు ట్యూస్డే అందుకే వాళ్ళని తీసుకురండి, ఇద్దరు ముగ్గురు మాట్లాడే వాళ్ళు, మంచి వాళ్ళు, పొలిటికల్గా ఉండి ఇది చేసేవాళ్ళు కాదు, కొంచెం లేబర్ పరంగా ఉన్న వాళ్ళు, కొంచెం మంచిగా యాక్టివ్గా ఉన్న వాళ్ళని తీసుకురండి.
సార్.
అండ్ ఇట్లాంటి సైట్స్ ఒక 15 ఐడెంటిఫై చేయండి.
ఓకే
లేకపోతే 50 మెంబర్స్ అయితే పని చేస్తారు కదా, ఆడపిల్లలు వాళ్ళు వీళ్ళు
సార్. చిన్న పిల్లలు ఉంటారు సార్.
ఉంటారు కదా, వాళ్ళకి క్రీష్ ఫెసిలిటీ ఒకటి మంచిగా ఇవ్వండి, కల్పిస్తారు.
ఓకే.